హలో ఫ్రెండ్స్, ఈరోజు ఏం కూర అనేది స్టార్టింగ్లోనే అర్థమైంది కదా. సండే స్పెషల్ నాటుకోడి చికెన్ కర్రీ. బాయిలర్ చికెన్ ఉన్నంత సాఫ్ట్గా నాటుకోడి చికెన్ ఉండదు అంటారు, కానీ ఈ ఒక ఇంగ్రీడియంట్ వేయడం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. మనం చేయబోయే విధానం చాలా రుచిగా ఉండటంతో పాటు చాలా సాఫ్ట్గా ఉంటుంది. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అవ్వండి ప్లీజ్. ముందుగా కోడి కట్ చేపించుకున్న తర్వాత శుభ్రంగా కడిగి రెడీగా పెట్టుకోవాలి. ఈ చికెన్ కట్టెల పొయ్యి మీద వండబోతున్నాము. పొయ్యి మంట చేసుకున్న తర్వాత మందపాటి గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక చెంచాడు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత రెడీగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడి చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. తాలింపు ముక్కలకు పట్టడం కోసం ఈ విధంగా కుదించుకోవాలి. ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి ఇదే విధంగా కుదించుకుంటూ ఉండాలి. మంట అయితే సన్నసెగ మీద ఉంటే మంచిగా మగ్గుతుంది అనమాట, కూర మాడిపోకుండా. మూత పెట్టుకొని ఇదే విధంగా ఉడికించుకోవాలి. చికెన్ కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే కళ్ళుప్పు యాడ్ చేసుకుంటున్నా. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు కారం ముక్కకు పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు నాటుకోడి చికెన్ చాలా సాఫ్ట్గా ఉండడం కోసం ఒక టిప్ చెప్పుకుందాం అనుకున్నాం కదా స్టార్టింగ్లో. కొబ్బరి చిప్ప టెంక తీసుకొని ఈ విధంగా టెంక తీసుకొని రెండు చిన్న పీసులు శుభ్రంగా కడిగి తా కూరలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పోయాలనుకున్నంత ఎసరైతే పోసుకోవాలి. నేనైతే లీటర్ సుమారుగా పోసుకున్నాను. చూసారు కదా, లీటర్ కంటే ఎక్కువే పోసానమాట. పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి మూత పెట్టుకొని.
బ్యాచిలర్స్ అయినా ఫస్ట్ టైం వండేవారైనా చాలా ఈజీగా వండే విధంగా ఉంటాయి మన నాన్ వెజ్ వంటలు. మనం పోసుకున్న ఎసరంతా బాగా దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక రెండు మూడు టమాటాలు కట్ చేశాను. ముక్కలు యాడ్ చేసుకోవాలి. ముందే వేసుకుంటే పులుపుకి కూర ఉడకదనమాట. ఈ టమాటా ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు మెత్తగా ఉడికాయి అనుకున్న తర్వాత వేయించి పొడి చేసిన ధనియాల పౌడర్తో పాటు టోటల్ హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంటే బిర్యానీ దినుసులన్నీ వేయించి పొడి చేసిన పొడి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక నిమిషం సేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. స్టార్టింగ్లో తాలింపులో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫైనల్గా గార్నిష్ కోసం వేసుకోవాలన్నమాట. అలాగే నిప్పుల మీద ఒక ఐదు నిమిషాల సేపు ఉంటే చాలా మెత్తగా స్మూత్గా ఉంటుందన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. మన ఛానల్లో ఎన్నో రకాల నాన్ వెజ్ రెసిపీస్ ఉన్నాయి. ఛానల్ పేజీని ఒకసారి విజిట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, దగ్గరగా ఉడికింది. రెండు ముక్కలు వేసుకుంటేనే అన్నం అంతా కలిసే విధంగా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మరి మీరు ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comments and subscribe. Please support my channel. Thank you for watching.